నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు బిఎండబ్ల్యూ ఎక్స్, నేను పేరు వెనకాల ఉంది, మీకు పేరు చూపెడతా. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. ఇది కొంచెం కాస్ట్లీ బండి. ఒక కోటి ముప్పై లక్షలు చెప్తుండు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ అక్టోబర్ బండి, కరెక్ట్ వన్ ఇయర్ అయింది. ఢిల్లీలో ఉంది. First owner, original seven seater బండి. ఆ, నా మొత్తం మధ్యలో రో వరకు సేమ్ ఇన్నోవా క్రిస్టా లాగా బకెట్ సీట్సే ఉన్నాయి బండికి. X seven, B M W X seven X drive forty I four zero I. ఈ కలర్ కూడా సిమెంట్ కలర్ లాగా ఉంది. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. బండికి ప్రతి సీటు ఎలక్ట్రిక్ సీటే వచ్చింది. మనం ఇంత కాస్ట్లీ బండ్లు ఈ మధ్యలో చాలా తక్కువ పెట్టినాం. మొన్న ఒకటి ఆ, ఇగో వెనకాల సీటుకు రోకు సంబంధించినవి. ఈ బండికి ఫీచర్స్ చాలా ఉన్నాయి సార్. మనకు దీని మీద పెద్ద అవగాహన లేదు. పెట్రోల్ అయినా ఈ దీనికి పట్టి ఏమి ఇయ్యలేడు, డైరెక్ట్ క్లోజే ఉంది ఇది. అంటే మన వేరే బండ్లకు ఇచ్చినట్టు ఇయ్యలే. బిఎండబ్ల్యూ ఎక్స్ సెవెన్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ బండి, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. దీనికి నాకు తెలిసి ట్యాక్సీ పది లక్షల దాకా వస్తుంది కావచ్చు. ఎనిమిది వేల ఒక వంద అరవై ఏడు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కేవలం ఎనిమిది వేల ఒక వంద అరవై ఏడు కిలోమీటర్లు తిరిగింది. B M W X one sorry X seven బండికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఈ ఆటోమేటిక్. దీనికి పుష్ స్టార్ట్ బటన్ ఇక్కడ ఇచ్చిండు బండికి. మనకి బండి మీద పెద్ద నాలెడ్జ్ లేదు సార్. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నేను ఓనర్ను లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ రెండు వేల ఇరవై మూడు September October register sir. B M W X seven X seven ఒకసారి బానట్ లావట్.
ఇక బండి ఇంజన్ చూసుకోరు, మొత్తం ఒరిజినల్. కేవలం ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. Bumper to bumper original. Okay sir, నమస్తే, జై శ్రీరామ్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, nine eight four nine three six four two four seven. ఒక కోటి ముప్పై లక్షలు.